IPL Indian Premier League cup మాత్రం 20 కోట్లే, కానీ వెనక మాత్రం కోట్లు సంపాదిస్తారు. మ్యాచ్ విన్ అయినా అవ్వకపోయినా కోట్లు సంపాదిస్తారు. ఫర్ ఎగ్జాంపుల్గా ఎస్ఆర్హెచ్ టీం హెన్రిచ్ క్లాసెన్కి 23 కోట్లు ఇచ్చారు, కప్పు మాత్రం 20 కోట్లే. అయితే వాళ్ళకి పెద్ద లాస్ ఉంటుందా? లాస్ ఉండదు. అయితే SRH team salaries, transportations, hotels, practice అన్నీ ఖర్చు ఉంటుంది ఎస్ఆర్హెచ్ టీం మీదే. అయితే సుమారుగా 250 కోట్లు అవుతుంది. ఏమైనా లాస్ ఉంటుందంటే లాస్ ఉండదు. ఆ టీం విన్ అయినా విన్ అవ్వకపోయినా డబల్ డబ్బులు వచ్చేస్తాయి. అయితే Ipl నుంచి బీసీసీఐకి ఏమి, టీమ్స్కి ఏమి ఎలా డబ్బులు వస్తాయో మీకు తెలుసు. నాలుగు మార్గాల నుంచి మనీ జనరేట్ అవుతుంది. Number 1 title sponsor, number 2 official sponsor, number 3 broadcasting rights, number 4 stadium tickets. Number 1గా title sponsor అని చెప్పాం కదా, ఎలా మనీ జనరేట్ అవుతుందంటే ఇప్పుడు టాటా Ipl అంటున్నారు కదా, అప్పుడు 2008 నుంచి 2012 వరకు డిఎల్ఎఫ్ Ipl అనేవాళ్ళు. అయితే డిఎల్ఎఫ్ Ipl 5 years కాంట్రాక్ట్గా 200 కోట్లు ఇచ్చేవాళ్ళు, 1 ఇయర్కి 40 కోట్లు ఇచ్చేవాళ్ళు. తర్వాత పెప్సీ Ipl అని 2013 నుంచి 2015 వరకు 3 ఇయర్స్ కాంట్రాక్ట్గా 237 కోట్లు ఇచ్చేవాళ్ళు. అయితే 1 ఇయర్కి 70 కోట్లు ఇచ్చేవాళ్ళు. దాని తర్వాత వివో Ipl వచ్చింది 2016 నుంచి 2017కి 2 ఇయర్స్ తరపున 100 కోట్లు ఇచ్చేవాళ్ళు, 1 ఇయర్కి 50 కోట్లు ఇచ్చేవాళ్ళు. వివో Ipl తర్వాత డ్రీమ్ 11 Ipl 2018 నుంచి 2019 వరకు 2 ఇయర్స్ తరపున పెర్ ఇయర్కి 440 కోట్లు ఇచ్చేవాళ్ళు. అయితే 2 సంవత్సరాలు కలిపి 880 కోట్లు ఇచ్చేవాళ్ళు డ్రీమ్ 11 Ipl. ఆ తర్వాత టాటా Ipl వచ్చింది 2020లో 220 కోట్లకి పెర్ ఇయర్కి ఇచ్చేవాళ్ళు. ఆ తర్వాత డ్రీమ్ 11 Ipl తీసుకుంది 2021లో 440 కోట్లు పెర్ ఇయర్కి ఇచ్చేవాళ్ళు. అలా టాటా Ipl తీసుకున్నారు 2022 నుంచి 2023 వరకు పెర్ ఇయర్కి 335 కోట్లు ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు 2024 నుంచి 2028 వరకు 5 ఇయర్స్ కాంట్రాక్ట్గా 2500 కోట్లు ఇస్తున్నారు. అయితే పెర్ ఇయర్కి 500 కోట్లు ఇస్తున్నారు టాటా Ipl వాళ్ళు. అయితే ఆ 500 కోట్లు బీసీసీఐకి 50%, అలానే Ipl టీమ్స్కి 50%. బీసీసీఐ 250 కోట్లు తీసుకుంటుంది. అలానే Ipl 10 టీమ్స్ కలిపి 250 కోట్లు తీసుకుంటారు. పెర్ టీమ్కి 25 కోట్లు వస్తుంది. నెంబర్ 2 అఫీషియల్ స్పాన్సర్షిప్ నుంచి ఎలా డబ్బులు జనరేట్ అవుతాయో మీకు తెలుసా? Number 1 CEAT tyres strategic time out నుంచి 30 కోట్లు పెర్ ఇయర్కి వస్తుంది. అలానే నెంబర్ 2 క్రెడ్ పవర్ ప్లే నుంచి 50 కోట్లు పెర్ ఇయర్కి వస్తుంది. Number 3 Dream 11 game changer of the match నుంచి 60 కోట్లు వస్తుంది పెర్ ఇయర్కి. నెంబర్ 4 టాటా న్యూ బాక్స్ 50 కోట్లు వస్తుంది per year. Number 5 RuPay can ground sponsorship నుంచి 30 కోట్లు వస్తుంది పెర్ ఇయర్కి. మొత్తం కలిపితే 220 కోట్లు వస్తుంది అఫీషియల్ స్పాన్సర్షిప్ నుంచి. అయితే ఆ 220 కోట్లు బీసీసీఐకి 50% వెళ్తుంది, అలానే Ipl టీమ్స్కి 50% వెళ్తుంది. అయితే బీసీసీఐ 110 కోట్లు తీసుకుంటుంది, Ipl టీమ్స్ అన్నీ కలిపి 110 కోట్లు తీసుకుంటాయి. అయితే ప్రతి టీం నుంచి 11 కోట్లు వెళ్తుంది అఫీషియల్ స్పాన్సర్షిప్. నెంబర్ 3గా బ్రాడ్కాస్టింగ్ రైట్స్ 2023 నుంచి 2027 వరకు 5 ఇయర్స్ కాంట్రాక్ట్గా స్టార్ స్పోర్ట్స్ వాళ్ళు తీసుకున్నారు. అయితే టోటల్ 5 ఇయర్స్ డీల్ 23,575 కోట్లు. అయితే పెర్ ఇయర్కి 4,700 కోట్లు తీసుకుంటారు. ఇంతకుముందు 2008 నుంచి 2017 వరకు సోనీ పిక్చర్స్ నెట్వర్క్ అని టోటల్ 10 ఇయర్స్ డీల్గా 8,200 కోట్లు తీసుకునేవాళ్ళు. అయితే పెర్ ఇయర్కి 820 కోట్లు. అలానే 2018 నుంచి 2022 వరకు 3 ఇయర్స్ డీల్గా 16,100 కోట్లు తీసుకునేవాళ్ళు. పెర్ ఇయర్గా 3,280 కోట్లు తీసుకునేవాళ్ళు. అయితే బ్రాడ్కాస్టింగ్ రైట్స్ 2025 మొత్తానికి 4,700 కోట్లు తీసుకుంటున్నారు. అయితే బీసీసీఐకి 50% వెళ్తుంది. అలానే ఐపీఎల్ టీమ్స్ మొత్తానికి 50% వెళ్తుంది. బీసీసీఐ 2,350 కోట్లు తీసుకుంటుంది. అలానే ఐపీఎల్ 10 టీమ్స్ కలిపి 2,350 కోట్లు తీసుకుంటాయి. అలానే 2025 పెర్ మ్యాచ్కి టీవీ నుంచి 23 కోట్ల 5 లక్షలు తీసుకుంటాయి. అలానే జియో హాట్స్టార్ ఉన్నది కదా, దాని నుంచి 50 కోట్లు తీసుకుంటాయి. ఓవర్కి 3 అడ్వర్టైజ్మెంట్స్ వస్తాయి. 10 సెకండ్స్కి 15 ల్యాక్స్ తీసుకుంటారు. అయితే 2025 తరపున ఎస్ఆర్హెచ్ టీం తీసుకుందాం. అయితే టైటిల్ స్పాన్సర్ నుంచి 25 కోట్లు తీసుకుంటాయి. అలానే అఫీషియల్ స్పాన్సర్షిప్ నుంచి 11 కోట్లు తీసుకుంటాయి. బ్రాడ్కాస్టింగ్ రైట్స్ నుంచి 235 కోట్లు తీసుకుంటాయి. అలానే టీవీ అవన్నీ కలిపి 10 కోట్లు అలా తీసుకుంటుంది. అయితే మొత్తం కలిపి 271 కోట్లు అవుతుంది. అయితే టీం ప్రాక్టీస్కి అవన్నీ కలిపి 250 కోట్లు మాత్రమే అవుతుంది. ఇంకా వేరే వేరే విధంగా కూడా వస్తాయి. స్టేడియం టికెట్స్ నుంచి ప్రతి మ్యాచ్కి వస్తాయి.
అలానే జెర్సీ స్పాన్సర్షిప్ నుంచి కూడా వస్తాయి. అయితే మా ఛానల్ ఎవరైనా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.